7 తరాల కోసం ఎంత ఆర్జిస్తే ఏం లాభం? రెండో తరానికి నువ్వు కట్టిన ఇంట్లో నీ ఫోటో పెట్టే ఆసక్తి లేనప్పుడు, మూడో తరానికి నీ పేరు గుర్తుపెట్టుకునే జ్ఞాపశక్తి లేనప్పుడు సంపాదన మానేయడం కాదు, మితిమీరిన సంపాదన మానేయడం ఉత్తమం. గుర్తుంచుకో. డబ్బును సంపాదించడం అంటే నేలను గుండె సూదితో తవ్వడం లాంటిది, చాలా కష్టం. అదే డబ్బును ఖర్చు పెట్టడం అంటే గాలి ఊదిన బెలూన్ను గుండె సూదితో గుచ్చడం లాంటిది, చాలా సులభం. దేన్ని చూసి భయపడి దూరంగా పారిపోతామో అది మళ్ళీ మళ్ళీ మనల్ని వెంటాడుతూనే ఉంటుంది. ఒక్కసారి ఎదురు తిరిగి చూస్తే మన తెగింపు చూసి భయం కూడా వెనకడిగేస్తుంది. కాటు వేసే పాముకు కూడా తెలియదు తాను కరిస్తే ప్రాణం పోతుందని. కానీ తాను చేసే పనుల వల్ల ఎవరికి ఎలాంటి నష్టం జరుగుతుందో మనిషికి పూర్తిగా తెలిసి కూడా పైకి అమాయకంగా కనిపిస్తూ నీతి వాక్యాలు చెబుతాడు. అర్థం చేసుకోలేని వారి దగ్గర వాదన అనవసరం. లోపాలు వెతికే వారి దగ్గర వివరణ అనవసరం. అర్హత లేని వారి మాటలకు వేదన అనవసరం. అలాగే బంధం విలువ తెలియని వారి దగ్గర రోదన అనవసరం.